హలో అందరికీ, welcome back to our channel news guidance. మరో కొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అయితే పాత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలను మరియు రైతుల పాస్ పుస్తకాల రద్దుపై కూటమి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి. అయితే పాత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాలను ఎందుకు రద్దు చేయనుంది? ఒకవేళ వీటిని రద్దు చేసినట్లయితే మనకు కొత్త పట్టాలను ఎప్పుడు ఇస్తారు? ఇకపోతే కొత్తగా ఇల్లుల అప్లై ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాలను మనం మన వీడియోలో తెలుసుకుందాం. జగన్ గారి హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలను ప్రభుత్వం తీసుకొని దానిని కొత్తగా రాజముద్రతో ముద్రించి లబ్ధిదారులకు అందచేయనుందండి. అయితే ఇదే విధంగా ఇరవై లక్షల రైతుల పాస్ పుస్తకాలనైతే ప్రభుత్వం తీసుకొని మరలా రాజముద్రతో ముద్రించి రైతులకైతే అందచేయనుందండి. అయితే పదకొండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది లేఅవుట్లలో పేదలకు ఇళ్ల నిర్మాణం చేపట్టారండి. అందులో ఒకటి పాయింట్ ఆరు లక్షల టిడ్కో ఇళ్లను ప్రజలకు అందచేశారండి. అదేవిధంగా ఆరు పాయింట్ ఎనిమిది లక్షల సాధారణ ఇళ్లను కూడా పూర్తి చేశారని సమాచారం అండి. గత ప్రభుత్వంలో సగం పూర్తయిన ఇళ్లను ఈ ప్రభుత్వం పూర్తి చేసి మౌలిక సదుపాయాలు అందించి పూర్తిగా దాన్ని తయారు చేసి అయితే ప్రజలకు అందచేయనుందండి. ఎవరికైతే పాత ప్రభుత్వంలో జగనన్న కాలనీ ద్వారా స్థలాలను ఇచ్చి ఉంటారో ఆ స్థలాలను ఇప్పటి వరకు కొంచెం కూడా కట్టి ఉండకపోతే అటువంటి ఇళ్ల పట్టాలను అయితే రద్దు చేయడం అనేది జరుగుతుందండి. ఇకపోతే ఎవరైతే కొత్తగా ఇల్లులకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారైతే ఈ డాక్యుమెంట్స్ అరేంజ్ చేసుకోండి. అవి ఏమిటంటే ఆధార్ కార్డును మరియు ration card, bank passbook, voter I D మరియు కరెంట్ బిల్లును. ఈ డాక్యుమెంట్స్ను జాగ్రత్తగా ఉంచుకోండి. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారి పేరు మీద ఫోర్ వీలర్ అయితే ఉండకూడదండి. వారు government ఎంప్లాయీగా కూడా ఉండి ఉండకూడదు. మరియు అతని పేరు మీద ఐదు ఎకరాల కంటే భూమి కూడా ఉండకూడదు. మనం దీనికి దరఖాస్తు చేసుకోలేమండి. ఇక ఎవరైతే కొత్తగా ఇల్లులకు అప్లై చేసుకుంటున్నారో వారికి ప్రభుత్వం మేనిఫెస్టోలో తెలిపిన విధంగా గ్రామంలో అయితే మూడు సెంట్ల స్థలాన్ని అయితే ఇవ్వనుందండి మన ప్రభుత్వం. ఇక పట్టణాల్లో కానీ చూసుకున్నట్లయితే రెండు సెంట్ల స్థలాన్ని ఇవ్వనుందండి. ఇక దీనికి సంబంధించిన సమాచారం అయితే మనకు రాలేదండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని please like, share and subscribe to my channel. Thank you.